Welcome to Venki Penworks. Third June two thousand twenty five ఈనాడులో అయితే ఒక మంచి ఆర్టికల్ వచ్చింది ఎడిటోరియల్లో, చిన్న పరిశ్రమలకు IITల బాసట అని. చిన్న పరిశ్రమలకు IITల బాసట. ఈ ఆర్టికల్ అయితే మనకు చాలా యూస్ఫుల్. సబ్జెక్ట్ పరంగా గ్రూప్ వన్ సబ్జెక్ట్ పరంగా క్వశ్చన్ ఆన్సర్స్లో కానీ, లేక జనరల్ ఎస్ఏలో ఎకానమీలో వచ్చే జనరల్ ఎస్ఏ పరంగా కానీ భారతదేశ ఆర్థిక అభివృద్ధి గురించి మనం మాట్లాడుకుంటున్నప్పుడు ఈ టాపిక్ అయితే చాలా ఇంపార్టెంట్. ఇకపోతే మరి చిన్న పరిశ్రమలు IITలకి ఇక్కడ లింక్ చేస్తూ ఇక్కడ అయితే మనకి ఈ ఆర్టికల్ ఇవ్వబడింది. మరి చిన్న పరిశ్రమల గురించి మనం కొంచెం ఇన్ఫర్మేషన్ తీసుకోవాలంటే MSMEలు అంటాము, సూక్ష్మ చిన్న మధ్య తరహా పరి పరిశ్రమలని. ఇవైతే మనకి దాదాపు మన జీడిపిలో, మన భారతదేశ జీడిపిలో అయితే ముప్పై శాతం వాటాను కలిగి ఉంది. ఇకపోతే మరి ఈ చిన్న పరిశ్రమలు వీటి వల్ల మరి MSMEల వల్ల లాభం ఏంటిది, మరి ఎందుకు అంటే దీని నుండి మనం ఎక్కువ ఉపాధి కల్పించ ఉపాధిని కల్పించవచ్చును. ఎందుకు స్థానికంగా ప్ర ఉన్న ప్రతిభను ప్లస్ వాళ్ళ ఉన్న నైపుణ్యాలను కూడా తీసుకొని అక్కడ ఒక ప్రాంతంలో ఏ రకమైన ప్రతిభ ఉంది, ఏ రకమైన నైపుణ్యాలు ఉన్నాయని దానికి అనుగుణంగా అక్కడ ఉన్న పరిశ్రమలను స్థాపించుకోవచ్చు, చిన్న ఉత్పత్తులను చేపట్టవచ్చును. ఇట్లా దీనికి గాను మన కేంద్ర ప్రభుత్వము ఒక నేషనల్ స్కీమ్ కూడా తీసుకొచ్చింది, వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ అనేది. వన్ డిస్టిక్ వన్ ప్రోడక్ట్ అంటే నేషనల్ స్కీమ్ ఇది. సో ఒక్కో ఒక్కో రాష్ట్రంలో రాష్ట్రంలోని ఒక్కో జిల్లాలో ఒక్కో రకమైన నైపుణ్యాలు ఉంటాయి. అక్కడక్కడ ఉన్న నైపుణ్యాలను ప్రతిభలను తీసుకొని అక్కడ లభించే మూల పదార్థాలను తీసుకొని ఉత్పత్తులను చేపట్టి నేషనల్ వైడ్గా ఒక ప్లాట్ఫామ్లోకి తీసుకొచ్చి వాటిని అమ్మడం, వాటిని అమ్మే విధంగా ఒక డయాస్ని ఏర్పాటు చేయడం అనేది ఈ ఈ స్కీమ్ యొక్క ముఖ్య ఉద్దేశము. ఇకపోతే మరి మనకైతే ఇంకా దీని గురించి చెప్పుకోవాలనుకుంటే ఇప్పుడు ఆటవికంగా మనకి లభించే ఉత్పత్తులు, గిరిజనులు గిరిజనులు కూడా వాళ్ళను ప్రోత్సహించడానికైతే ఇది చాలా ఉపయోగపడుతుంది. అక్కడ అడవుల్లో దొరికే వాళ్ళ దగ్గర లభించే ఉత్పత్తులను, వాళ్ళు తయారు చేసిన ఉత్పత్తులను దేశానికి అంటే పట్టణాలకి గ్రామాలకి పరిచయం చేయడము, వాళ్ళ ఉత్పత్తులను అమ్మే విధంగా వాళ్ళ ఆర్థిక వృద్ధికి తోడ్పడడం, ఇవైతే ఎంఎస్ ఈ విధంగా MSMEలు అయితే చాలా ఉపయోగపడతాయి. ఇకపోతే మరి IITలు, ఇక మన దేశంలో ఇరవై మూడు IITలు ఉన్నాయని తెలుసు. ఈ ఇరవై మూడు IITలు కూడా చాలా ప్రతిష్టాత్మకమైనవి. మన దేశంలో మొదటి ఐఐటి ఐఐటి ఖరగ్పూర్ అనేది పంతొమ్మిది వందల యాభై ఒకటిలో నైన్టీన్ ఫిఫ్టీ వన్లో అప్పటి మన భారత ప్రధాని జవహర్లాల్ నెహ్రూ స్థాపించడం జరిగింది. ఈ IITలో ముఖ్య ఉద్దేశం ఏంది, అక్కడ పరిశోధనలు, నైపుణ్యాలు, మన దేశంలోనే అత్యున్నతమైన పరిశోధనలకు కేంద్రాలైన ఇవి సాంకేతికంగా వృద్ధి చెందిన కేంద్రాలు IITలు. సో ఈ మనకి ప్రిలిమ్స్ నుండి తప్పకుండా ఈ IITల మీదనైతే ఒక క్వశ్చన్ వస్తుంది ఈ మధ్యన.
గ్రూప్ వన్ ప్రిలిమ్స్లో గతంలో జరిగిన మూడు సార్లు జరిగిన ప్రిలిమ్స్లో కూడా అయితే తప్పకుండా వచ్చింది. ఏంటిదంటే ఈ మధ్యన ఐఐటీల నుండి కొత్త కొత్త ఆవిష్కరణలు వెలువడుతున్నాయి. సో ఆవిష్కరణలు ఇచ్చి ఇది ఏ ఐఐటి వాళ్ళు చేసిండ్రు అనే క్వశ్చన్ ఆ వర్షన్లో మనల్ని అడగవచ్చును. ఇక మనకి మనం రీసెంట్గా కొన్ని ఐఐటీస్ ఇన్నోవేషన్స్ చూసుకుంటే మనకి ఆ మధ్యన కోవిడ్ టైంలో ఐఐటి ఢిల్లీ వాళ్ళు ర్యాపిడ్ యాంటీజెన్ టెస్ట్ కిట్ని తయారు చేసిండ్రు. ఇక ఇకపోతే ఐఐటి ముంబై వాళ్ళు, I I T Bombay the free needle syringe, needle free సిరింజ్ని తీసుకొచ్చిండ్రు. ఎందుకు ఇంజెక్షన్ తీసుకునేటప్పుడు కొంతమందికి నీడిల్ అంటే ఇప్పటికీ భయపడుతూ ఉంటారు. సో నీడిల్ లేకుండా సిరింజ్ని మనకి ఎట్లా పనిచేస్తుంది అనేది ఐఐటి బాంబే వాళ్ళు తీసుకొచ్చిండ్రు. ఇట్లా ఆ మధ్యన పాల మీద స్వచ్ఛత పరికరాన్ని అని మద్రాసు ఐఐటి వాళ్ళు కొలాబరేట్ చేసిండ్రు. ఇంకా ఆ మధ్యన మద్రాస్ ఐఐటి వాళ్ళు అయితే కొన్ని నానో శాటిలైట్స్ని కూడా పంపించిండ్రు. అంటే చాలా ఉన్నాయి వీళ్ళ ఇన్నోవేషన్స్, ఏఐలో కానీ, రోబోటిక్స్లో కానీ, క్వాంటంలో కానీ. ఇప్పుడు అంటే క్వాంటమ్ అంటే ఇప్పుడిప్పుడే జరుగుతున్నాయి. సో ఇట్లాంటివన్నీ ఉన్నాయి. సో ఈ రెండింటిని ఇప్పుడు ఈ ఐఐటీలకి జరిగే పరిశోధనలని ఈ ఎంఎస్ఎంఈలకి లింక్ చేస్తే ఏం లాభం అని అనుకుంటే మనము టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ నాటికి మన దేశము వికసిత్ భారత్గా మారాలని అనుకున్నాం. వికసిత్ భారత్ అంటే అభివృద్ధి చెందిన దేశంగా. సో రెండు వేల నలభై ఏడు నాటికి భారత్ అభివృద్ధి చెందిన దేశంగా అంటే వంద సంవత్సరాలు అప్పటికి మన స్వాతంత్రం వచ్చి మారాలి అంటే మనము ఆర్థికంగా వృద్ధి చెందాలి, సామాజికంగా పురోగతి సాధించాలి, పర్యావరణ సుస్థిరత, ఇట్లా సుపరిపాలన అన్ని అంశాలలో కూడా మనం ముందుండాలి. సో ఇవన్నీ సాధించాలి అంటే వికసిత్ భారత్గా మనము మారాలి అంటే సో ఇవన్నీ కూడా మన దేశ ఆర్థిక అభివృద్ధిని, దేశ అభివృద్ధిని ఇవన్నీ కూడా మనకి తోడ్పడతాయి. ఇట్లాంటివి మరి ఈ పరిశ్రమలకి ఐఐటీలకు ఎట్లా లింక్ చేస్తే ఇంకా ఎట్లా ఉపాధి ఇంకెక్కువ ఎట్లా కల్పించవచ్చును, ఏ విధంగా ఇంకా స్ట్రెంగ్తన్ చేయవచ్చును అనే కోణంలో మనకైతే ఈ ఆర్టికల్ ఇవ్వబడింది. ఇక ఆర్టికల్లోకి వెళ్ళి చూద్దాం మనం. ఇక్కడ ఏమంటున్నారు? పెరుగుతున్న దేశ జనాభా అవసరాలను తీర్చడానికి భారత్ పారిశ్రామికంగా మరింత పురోగతి సాధించాలి. ముఖ్యంగా సూక్ష్మ, చిన్న, మధ్య తరహా పరిశ్రమలు అంటే ఎంఎస్ఎంఈలకు ఊతమివ్వాలి. అందుకు ఐఐటీల భాగస్వామ్యం ఎంతగానో ఉపకరిస్తుంది. దేశార్థికం బలోపేతం కావడంతో పాటు కొత్తగా ఉద్యోగ ఉపాధి అవకాశాలు అందివస్తాయి. చెప్పిన కదా మీకు గతంలో కూడా నేను ఎడిటోరియల్ చెప్పేటప్పుడు ఇట్లా ఈ డార్క్ పారాగ్రాఫ్, డార్క్ లెటర్స్లో ఇచ్చిన పారాగ్రాఫ్ని మనకి క్వశ్చన్గా మనము ప్రిపేర్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటాయి. ఇట్లాంటి క్వశ్చన్గా మనం ఊహించుకుంటే ఇక్కడనే మొత్తం ఈ ఆర్టికల్ జిస్ట్ మొత్తం ఇక్కడ మనకి పారాగ్రాఫ్లో కనిపిస్తుంది. దీన్నే ఒక అప్లికేషన్ మెథడ్లో మనం ఒక క్వశ్చన్గా ఫీల్ అయితే భావిస్తే సో ఈ ఆర్టికల్ అంతా ఎట్లా ఉంది అనేది మనం చూడొచ్చు. ఇక్కడ ఏమంటున్నాడు, దేశము పెరుగుతున్న దేశం అవసరాలకి, ఇప్పుడైతే ప్రపంచంలో అయితే జనాభాలో మనదే ఫస్ట్ దేశంగా ఉంది. సో వాళ్ళ అవసరాలకి అంటే ఎక్కువ మనకు వర్క్ ఫోర్స్ కూడా మన దేశంలోనే ఉంది. ఈ పెరుగుతున్న జనాభా అవసరాలకి ఎంఎస్ఎంఈలో వాళ్ళ ఉపాధి కల్పించడానికి ఉపయోగపడమే కాకుండా మరి ఐఐటీల భాగస్వామ్యం తీసుకుంటే ఇంకా ఆర్థికంగా ఇంకో బలోపేతం చేయవచ్చు. బలోపేతం చేయడం అంటే ఉద్యోగము, ఉపాధి అవకాశాలు కల్పించడం, ఇవన్నీ చేయవచ్చు అనే ఉద్దేశంతో ఇక్కడ మనకి లింకప్ చేసి ఇచ్చిండ్రు. ఇక ఆర్టికల్లోకి వెళ్ళిపోతే, దేశ ఆర్థికంలో పారిశ్రామిక రంగం కీలక భూమిక పోషిస్తుంది. మనకు మూడు రంగాలు ఉంటాయి, వ్యవసాయక రంగం, పారిశ్రామిక రంగం, సేవా రంగం అనేది. పారిశ్రామిక రంగం అనేది ఇప్పుడు తయారీ రంగం, పారిశ్రామిక రంగం మనకు ఆర్థిక వ్యవస్థకైతే ద్వితీయ రంగం కిందికి వస్తుంది. ఇది చాలా ఇంపార్టెంట్. మనం దీని మీద గత డికేడ్ నుండి అయితే బాగా ఫోకస్ చేసినాము పారిశ్రామిక రంగం నుండి. సో పారిశ్రామిక రంగంలో ఎంఎస్ఎంఈలు అనేది ఒక పార్ట్. ఈ భారత్లోని సుమారు ఆరు పాయింట్ మూడు కోట్ల సూక్ష్మ చిన్న మధ్య తరహా పరిశ్రమలు అంటే ఎంఎస్ఎంఈలు, అంటే అందులో ఈ పారిశ్రామిక రంగంలోని ఒక పార్ట్ అయిన ఎంఎస్ఎంఈలు మన దగ్గర ఆరు పాయింట్ మూడు కోట్లు ఉన్నాయట, కోట్ల సూక్ష్మ ఎంఎస్ఎంఈలు ఉన్నాయి. ఇవి జీడిపిలో దాదాపు ముప్పై శాతం వాటాను అందిస్తున్నాయి. They so ముప్పై శాతం వాటాను అందిస్తూ దేశ ఆర్థికానికి వెన్నుముకగా నిలుస్తున్నాయి. పదకొండు కోట్లకు పైగా మందికి అవి ఉద్యోగ ఉపాధి అవకాశాలు కూడా కల్పిస్తున్నాయి. అంటే ముప్పై శాతం వాటా జీడిపిలో అందిస్తున్నాయి, పదకొండు కోట్ల మంది పైగా ఉపాధి అవకాశాలను అందిస్తున్నాయి. ఏంటి అవి? ఎంఎస్ఎంఈలు. దేశీయ పారిశ్రామిక రంగం మరింత విస్తృతంగా వృద్ధి చెందడానికి పుష్కలమైన అవకాశాలున్నా సాంకేతిక పరిజ్ఞానం, పరిశోధనలు కొరవడడం వంటి ప్రధాన ఆటంకాలు అవుతున్నాయి. సో పారిశ్రామిక రంగం మన దగ్గర డెవలప్ కావడానికి చాలా అవకాశాలు ఉన్నా మెయిన్గా ఏవి లోటు ఉన్నాయి? సాంకేతిక పరిజ్ఞానం అంటే టెక్నాలజీ, పరిశోధన, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్ మన దగ్గర తక్కువ ఉంది. మరి ఈ సాంకేతిక పరిజ్ఞానం, పరిశోధనలు ఇవి ఎక్కడ ఉంటాయి? ఐఐటీలలో ఉంటాయి. అందుకే ఇక్కడ లోటు ఉన్న వాటిని ఐఐటీలకు లింక్ చేసిండ్రు అనేది మనం ఇక్కడ అర్థం చేసుకోవచ్చు. ఎంఎస్ఎంఈలోకి ఉన్నత శ్రేణి శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణ ఫలాలను తీసుకురాగలిగితే ఈ వ్యవస్థ మరింతగా పరిడవిల్తుంది. దేశంలోని ప్రతిష్టాత్మక సాంకేతిక విద్యా సంస్థలైన ఇండియన్ ఇన్స్టిట్యూట్ ఆఫ్ టెక్నాలజీలు, వీటిని ఐఐటీలు, ఏంటి? వైజ్ఞానిక పరిశోధనలు, ఆవిష్కరణలు నైపుణ్య కేంద్రాలుగా భాసిల్లుతున్నాయి. ఐఐటీలు అంటే పరి పరిశోధనలు, ఆవిష్కరణలకి అంటే ఇన్నోవేషన్స్, రీసెర్చ్ అండ్ డెవలప్మెంట్కి ఇవి బాగా సెంటర్ ఆఫ్ ఎక్సలెన్స్గా ఉన్నాయి. సో వీటిని ఎంఎస్ఎంఈలకి లింకప్ చేయాలి. ఐఐటీల ఐఐటి ఎంఎస్ఎంఈల వ్యవస్థ మధ్య వ్యవస్థాపిత సంబంధాన్ని నిర్మించగలిగితే ఈ రెండింటికి ఎనలేని మేలు ఒనగూరుతుంది. సో అటువంటి సహకారం భారతదేశ ఆర్థిక వ్యవస్థను మేలు మలుపుగా తిప్పుతుంది. సో ఈ రెండింటిని మనం లింక్ చేస్తే అది ఆటోమేటిక్గా ఇండియన్ ఎకానమీకి అయితే చాలా కీలకమవుతుంది. మరి ఎట్లా చేయాలి? ఎంఎస్ఎంఈలు అనేక నిర్మాణాత్మక నిర్వహణ పరమైన సవాళ్లను ఎదుర్కొంటున్నాయి. ప్రజెంట్ ఎదుర్కొనే సమస్యలు ఏంటి? ఎంఎస్ఎంఈలు నిర్మాణాత్మకంగా, నిర్వహణ పరంగా చాలా సమస్యలు ఎదుర్కొన్నాయి. వాటిలో ముఖ్యమైనవి ఏంటి అట? ఆటోమేషన్ తక్కువగా ఉందట. ఆటోమేషన్ తక్కువ, డిజిటల్ సాంకేతిక వినియోగము పరిమితంగా ఉండడం, పరిశోధనా సామర్థ్యాలు కొరవడడం. ఈ మూడు, ఆటోమేషన్, డిజిటల్ సాంకేతికత వినియోగం తక్కువ, పరిమితంగా ఉండడం, పరిశోధనా సామర్థ్యాలు కూడా కొరవడుతున్నాయి, అంటే తక్కువగా ఉంటున్నాయి. ఈ మూడింటిని ఐఐటీల ద్వారా మనం అందించాలి. ఐఐటీలు ఈ సమస్యలను పరిష్కరించడంలో కీలక పాత్ర పోషించగలుగుతాయి. చిన్న మధ్య తరహా పరిశ్రమలు ఎదుర్కొంటున్న సాంకేతిక సమస్యలను పరిశోధనల ద్వారా పరిష్కరించి డిజైన్ సంబంధిత వ్యవహారాల్లో తగిన సూచనలు అందించగలుగుతాయి. తద్వారా చిన్న పరిశ్రమల ప్రతిభా సామర్థ్యాలు గణనీయంగా మెరుగుపడే అవకాశం ఉంటుంది. ఐఐటీలు ఏం చేస్తాయి? పరిశోధనల ద్వారా ఇప్పుడు ఏ ఒక పరిశ్రమ, చిన్న పరిశ్రమ, చిన్న తరహా పరిశ్రమకు సంబంధించి ఒక సాంకేతికత కావాలంటే దాన్ని పరిశోధనల ద్వారా చేసి దానికి కావాల్సిన టెక్నాలజీని అందించడం వల్ల ఏమవుతుంది? ఆ పరిశ్రమలో ఇంకా ఎక్కువ ప్రొడక్టివిటీ అనేది డెవలప్ అవుతుంది. సో ఇట్లాంటి అందించడానికి ఐఐటీలు చాలా కీలకమవుతున్నాయి. ఐఐటీలో జరిగే శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణలు, ఉత్పత్తులను వాస్తవ ప్రపంచంలో పరిరక్షించ పరీక్షించడానికి ఎంఎస్ MSME వ్యవస్థ నిజ జీవన ప్రయోగశాలగా ఉపయోగపడుతుంది. మరి ఐఐటీలో లో మనం అనేక పరిశోధనలు, శాస్త్ర సాంకేతిక ఆవిష్కరణలు, అనేక ఇన్నోవేషన్స్ జరుగుతున్నాయని అనుకుంటున్నాం. వాటిని సామాన్య ప్రజానికం కూడా తెలుసుకోవడానికి ఈ ఎంఎస్ఎంఈలో అయితే ఎంఎస్ఎంఈల ద్వారా అందరికీ రీచ్ అయ్యేలాగా చూపెట్టవచ్చును. అంటే ఇక్కడ ఎంఎస్ఎంఈలు ఏ విధంగా పని పనిచేస్తాయి? నిజ జీవన ప్రయోగశాల అంటే లైవ్ ల్యాబొరేటరీస్గా ఉపయోగపడతాయి. అంటే అందరు తెలుసుకోగలుగుతారు. అంటే అది కొంతవరకే స్కోప్ కాకుండా ప్రజలందరికీ అందుబాటులోకి వచ్చే విధంగానైతే ఎంఎస్ఎంఈలు తోడ్పడతాయి. ఎందుకు ఎంఎస్ఎంఈలు అంటేనే మనము ఆ ప్రాంతాల చిన్న తరగా అంటే గ్రామాల నుండి చిన్న చిన్న పట్టణాల నుండి కూడా మనము అక్కడ ప్రోత్సహిస్తాం కాబట్టి వీళ్ళ టెక్నాలజీ అంతా అక్కడికి రీచ్ అవుతుంది కాబట్టి అక్కడ అందరికీ కూడా ఈ IITలో జరిగే ఇన్నోవేషన్స్ అందరికీ తెలుసుకోగలుగుతారు, అందరూ కూడా తెలుసుకోగలుగుతారు. అటువంటి భాగస్వామ్యంలో పరిశోధకులు, విద్యార్థులు కలిసికట్టుగా వాస్తవ ప్రపంచంలోని సమస్యలపై పనిచేయగలుగుతారు. అట్లా జరగడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ పరిశోధనలు ప్రజల్లోకి రావడం వల్ల ఈ పరిశోధకులు, విద్యార్థులు కూడా ఇంకా వాళ్ళ ప్రజల అవసరాలు ఏమి ఇంకా ఏమి ఉన్నాయని కూడా వాళ్ళు కూడా ప్రజల్లోకి మమేకమై అర్థం చేసుకుని ఇంకా ఇంకా ఎక్కువ ఇన్నోవేషన్స్ చేయగలుగుతారు. తక్కువ ఖర్చుతోనే అత్యుత్తమ ఫలితాలు ఇచ్చే ఉత్పత్తుల్ని, సాంకేతిక పద్ధతుల్ని రూపొందించే అవకాశం వారికి లభిస్తుంది. ఇప్పుడు ఒక ఇన్నోవేషన్ అంటే మామూలుగా మన కొన్ని క్వాలిటీస్ ఉండాలి. ఏదో హై కాస్ట్తో కాకుండా సామాన్య మిడిల్ క్లాస్ పీపుల్ కూడా బేర్ చేసే విధంగా ఖర్చులు అనేవి అందుబాటులో ఉండాలి. అది ముఖ్యం. ఖర్చులు అందుబాటులో లేకుండా ఒక ప్రోడక్ట్ని మనము ఇన్నోవేట్ చేస్తే అది అందరికీ అందుబాటులో లేనప్పుడు దాని ఉపయోగం అయితే నిరుపయోగంగానే ఉండిపోతుంది. సో అది అందరికీ అందుబాటులో విధంగా తక్కువ ఖర్చుతోనే అత్యుత్తమ ఫలితాలు, మంచి రిజల్ట్ ఇచ్చేవిగా ఉండాలి ఆ ఇన్నోవేషన్స్. ఇట్లా చేయడం వల్ల ప్రజలందరికీ కూడా చేరువవుతాయి. చుట్టూ ఉండే సమాజంలోని జీవన పరిస్థితులను తమ ఆవిష్కరణల ద్వారా ఎప్పటికప్పుడు మెరుగుపరచడం ఉన్నత విద్యా సంస్థల బాధ్యత. ఉన్నత విద్యా సంస్థలు అంటే ఇక్కడ IITలు కానీ ఏం బాధ్యత, తక్కువ అంటే తన చుట్టూ ఉన్న జీవన పరి ఒక్కో ప్రాంతానికి కొన్ని కొన్ని అవసరాలు ఉంటాయి. వాళ్ళ అవసరాలను బట్టి ఏమేమి తయారు చేయాలి. ఇప్పుడు రైతులు ఉన్నారు, రైతుల కోసం అయితే అనేక ఆవిష్కరణలు అయితే చేసిండ్రు. అంటే ఇంట్లో ఉండే పంప్ సెట్ని బ వాటర్ని కట్టేయడానికి రిమోట్ సిస్టమ్ అని, ఇలా వర్షం సూచన ఇచ్చేది, ఇట్లాంటి చాలా పరికరాలు, నాట్లు వేసేది, వరి కోత, ఇట్లాంటి చాలా తయారు చేసిండ్రు. ఇట్లా ప్రతి రంగంలో కూడా అవసరం ఉన్నాయి, చేయొచ్చు. ఇకపోతే ఎంఎస్ఎంఈలతో భాగస్వామ్యం వల్ల IITలు మునుపెన్నడూ లేని విధంగా సమాజంపై తమదైన మేలిమి ముద్రను చేయగలుగుతాయి. ఇట్లా ఎంఎస్ఎంఈలతో లింక్ కావడం వల్ల IITలు ఏమవుతాయి, ప్రజలతో ఒక ప్రజలకి దగ్గరగా రీచ్ అయిపోతారు వాళ్ళు. అంటే వాళ్ళ అవసరాలను తెలుసుకోగలుగుతారు. ఎంఎస్ఎంఈలు అంటేనే లోకల్ అనుకుంటే, ఆ IITలు అంటే ఎక్కడో ప్రతిష్టాత్మకంగా నెలకొన్న సంస్థలు అవి, విద్యా సంస్థలు. మనం ఐఐటి అంటే ఇక మనము మామూలుగా ఇంజనీరింగ్ కాలేజ్ మనము పిల్లలకి అడ్మిషన్స్ అప్పుడు చూస్తూ ఉంటాం. నార్మల్ ఇంజ ఇంజనీరింగ్ కాలేజ్ మనం లోకల్ చూసుకుంటాం. ఐఐటి అనగానే చాలామంది అబ్బో అని కొంచెం ఎక్కువ అది మనకు అందనంతది అన్నట్టు ఫీల్ అవుతుండే. కానీ వాళ్ళ ఆవిష్కరణలు వాళ్ళే మన దగ్గరికి వస్తుండడం వల్ల ఏమవుతుంది, వాళ్ళ గురించి ఎక్కువ తెలుసుకొని వా ఇద్దరి మధ్య ఈ రెండింటి మధ్యన ఇంట్రాక్షన్ పెరిగిపోయి ఇంకా అవసరాలు ఎక్కువ తీర్చుకోవడానికి స్కోప్ అయితే పెరుగుతుంది. ఇప్పటికే పలు ఐఐటి ఐఐటీలు గ్రామీణ భారత అవ అవసరాలను తీర్చగల సాంకేతిక పరిష్కారాల పరిష్కారాల అన్వేషణలో చురుగ్గా పాల్గొంటున్నాయి. చవకగా లభ్యమయ్యే వ్యవసాయ పనిముట్లు, పునర్వినియోగ ఇంధన వసతులు, నీటి శుద్ధి వ్యవస్థలు, ఆరోగ్య పరికరాలు వంటి వాటిని అభివృద్ధి చేస్తున్నాయి. ఇప్పటికే చాలా ఐఐటీలు కూడా ఈ ఆవిష్కరణలకైతే పని వ్యవసాయ పనిముట్లు, పునర్వినియోగ ఇంధన వసతులు, నీటి శుద్ధి వ్యవస్థలు ఇట్లాంటివి అయితే అన్నీ తయారు చేస్తూ ఉన్నాయి. చాలా ఇన్నోవేషన్స్ అయితే మనకు అందుబాటులోకి కూడా వచ్చినాయి. కొన్ని ఐఐటి ప్రాంగణాల్లో అయితే గ్రామీణ సాంకేతిక కార్యాచరణ బృందాలు, గ్రాస్ రూట్ ఇన్నోవేషన్స్ ల్యాబ్లు, ఇంక్యుబేటర్లు సామాజిక నిబద్ధతతో పనిచేస్తున్నాయి. ఇంకేంటి, కొన్ని ప్రాంగణాల్లో కొన్ని ఐ ఐఐటి ప్రాంగణాల్లోనే కొన్ని సెంటర్స్ని స్టార్ట్ చేసేసిండ్రు. గ్రామీణ సాంకేతిక కార్యాచరణ కార్యాచరణ బృందాలుగా గ్రాస్ రూట్ ఇన్నోవేషన్ ల్యాబ్లని, ఇంక్యుబేటర్లని ఇవన్నీ కూడా కొన్ని ఐఐటీల్లో ఆల్రెడీ స్టార్ట్ చేసిండ్రు. వీటిలో ఎన్జిఓలు, స్థానిక సమూహాలు రైతులకు భాగస్వామ్యం కల్పిస్తున్నారు. ఆ తయా వాటిలో ఎవరెవరు ఉంటారు, ఎన్జిఓలు ఉంటారు, అక్కడి లోకల్ గ్రూప్స్ ఉంటాయి, అక్కడ ఫార్మర్స్ పార్టిసిపేషన్ అయితే ఉంటుంది. ఎందుకు, వాళ్ళు చేసేది వీళ్ళ అవసరాలకు తగ్గట్టు కదా, వీళ్ళ అడ్వైజెస్ తోటి వీళ్ళ సపోర్టు తోటి వాళ్ళ ఇన్నోవేషన్స్ ఉంటాయి కాబట్టి కొన్ని ఐఐటీలో ఆల్రెడీ స్టార్ట్ అయినాయి. కాబట్టి ఎంఎస్ఎంఈలకు సహకరించడం, గ్రామీణ పరిశోధనలకు ఊతమందించడం ఐఐటీలకు పెద్ద కష్టం కాదు. అంటే ఇక్కడ ఆల్రెడీ ఉంది ఇట్లాంటి కొలాబరేషన్ తోటి జరుగుతున్నది. గ్రామీణ గ్రామీణ గ్రామాలు ప్లస్ లోకల్ తోటి ఆల్రెడీ ఐఐటీలు కొన్ని ఐఐటీల్లో కొలాబరేట్ అయ్యి చేస్తున్నాయి కాబట్టి ఇప్పుడు మనం ఇది చేయాలనుకున్న లింకప్ ఇంకా స్ట్రెంగ్తన్ చేయడానికి అయితే ఇది కష్టమేం కాదు అనేది మన ఉద్దేశం. మరి దీనివల్ల ప్రయోజనాలు ఏంటి, ఎట్లా ఏం చేయాలి మంచి ప్రయోజనాలు పొందాలంటే అనుకుంటే, ప్రాంతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిలో ఐఐటీలు టెక్నాలజీ క్లినిక్లను ఏర్పాటు చేయాలి. ప్రాంతీయ, రాష్ట్ర, జిల్లా స్థాయిలో ఐఐటీలు ఏం చేయాలి, టెక్నాలజీ క్లినిక్లు అంటే నా టెక్ ఇక్కడ వాళ్ళ వాళ్ళ సంబంధించిన ఆ ప ప్రాంతాలకు సంబంధించిన టెక్నాలజీ హబ్బుల్లాగా క్లినిక్లను అయితే ఏర్పాటు చేయాలి. వీటి ద్వారా ఐఐటి ఫ్యాకల్టీ, విద్యార్థి బృందాలు నేరుగా ఎంఎస్ఎంఈలతో కలిసి పనిచేయగలుగుతాయి. ఈ క్లినిక్లలో ఏమవుతుంది, ఫ్యాకల్టీ అండ్ స్టూడెంట్స్ ఎంఎస్ అక్కడున్న ఎంఎస్ఎంఈలతో కొలాబరేట్ అయి పనిచేస్తారు.
ఇంకా చిన్న మధ్యతరగతి పరిశ్రమలు అనుసరిస్తున్న విధానాలలో లోపాలను, అసమర్థతలను గుర్తించడం కూడా వీలవుతుంది. మరి అక్కడున్న ఎంఎస్ఎంఈలు ఏం ఫాలో అవుతున్నాయి, ఎలాంటి విధానాన్ని ఫాలో అవుతున్నాయని కూడా మనం గుర్తించి ఆ లోపాలను సరి చేసుకోవడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. కర్మాగార యంత్రాంగాలను నవీకరించే పథకాలను రూపొందించడం ఈ క్లినిక్ల ద్వారా సాధ్యమవుతుంది. ఇంకేంటి, మిషనరీ ఇంకా అడ్వాన్స్ టెక్నాలజీతో రూపొందించడానికి కూడా ఛాన్సెస్ ఉంటుంది. ఐఐటీల మార్గదర్శకత్వం సహక సహకారంతో స్థానిక ఇంజనీరింగ్ కళాశాలలు కూడా నైపుణ్య కేంద్రాలను ఏర్పాటు చేసుకోవచ్చు. ఒక ఎంఎస్ఎంఈలే కాకుండా స్థానికంగా ఉండే ఇంజనీరింగ్ కళాశాలలు, ఇంజనీరింగ్ కాలేజెస్ కూడా స్కిల్ సెంటర్స్ని ఏర్పాటు చేసుకోవచ్చట. ఎందుకు స్థానికంగా ఉండే ఇంజనీరింగ్ కాలేజ్ ఇప్పుడు మనం చూస్తూనే ఉన్నాము, ఈ రో ప్రతి సంవత్సరం ఇంజనీరింగ్ గ్రాడ్యుయేట్స్ పెరుగుతున్నప్పటికీ వారికి ఉపాధి అందించడంలో మాత్రము వెనుకనే ఉన్నాం. ఎందుకంటే ఇంకా ముఖ్యంగా చెప్పుకోవాలంటే వాళ్ళలో నైపుణ్యం అనేది కొరవడింది. నైపుణ్యాలు వాళ్ళు చదువుకున్న చదువుకి వాళ్ళు నేర్చుకున్న నైపుణ్యము అంతగా లేదు అనేది అయితే మనకి రిమార్క్ అయితే ఉంది. సో దాన్ని ఫిల్ చేయడానికి ఈ లోకల్ ఇంజనీరింగ్ కాలేజెస్ ఏం చేయొచ్చు, స్కిల్ సెంటర్ని ఏర్పాటు చేసుకోవచ్చు. వాటిలో వివిధ రంగాలకు అవసరమయ్యే స్కిల్స్ను సంబంధించిన కోర్సులను ప్రవేశపెట్టవచ్చు. తద్వారా గ్రామీణ పట్టణ యువతకు నైపుణ్య శిక్షణ లభించడమే కాకుండా చిన్న పట్టణాల్లోనూ ఉద్యోగుల కొరత కొంతవరకు తీరుతుంది. దీనివల్ల ఉపాధి అనేది పెంచుకోవచ్చు. మరోవైపు ఐఐటిలో ప్రత్యేకంగా MSME స్టార్టప్ సెల్స్ని నెలకొల్పవచ్చు. ఇంకేం చేయొచ్చు, ఐఐటిలో స్పెషల్గా MSME స్టార్టప్ సెల్స్ని నెలకొల్పుకోవచ్చు. అంటే స్పెషల్గా ఉండడం వల్ల ఏమవుతుంది, దాని మీద ఫోకస్ ఎక్కువ అవుతుంది, దాని మీద కొంత బడ్జెట్ కేటాయించుకోవచ్చు. ఎప్పటికప్పుడు అవసరాలకు అనుగుణంగా స్కిల్స్ని మనకు కావాల్సిన ఇన్నోవేషన్స్ని డెవలప్ చేసుకోవచ్చు. వాటి ద్వారా విద్యార్థుల ఆవిష్కరణలు MSME అవసరాలకు అనుసంధానించవచ్చు. ఈ విధమైన భాగస్వామ్యాలు మన ఎంఎస్ఎంఈలకు అంతర్జాతీయ విపణిలో ధీటుగా నిలబెట్టడమే కాకుండా ఐఐటీలు జాతీయ అభివృద్ధి లక్ష్యాల పట్ల మరింత బాధ్యతాయుతంగా పనిచేసే పనిచేసేలా దోహదపడతాయి. అంటే మన ఎంఎస్ఎంఈలు ఇప్పటికే మన జీడిపిలో ముప్పై శాతం వాటా ఉంది. ఇట్లా లింకప్ చేయడం వల్ల ఇంకా మన వాటాని జీడి ఎంఎస్ఎంఈల వాటాని పెంచుకోవచ్చును. మంచి టెక్నాలజీతో, అడ్వాన్స్ టెక్నాలజీతో ముందుకెళ్తే ఇంకా మన ఎగుమతులు కూడా పెరుగుతాయి. ప్రపంచంలో మనము మనకంటూ ఒక స్థానాన్ని, ఇప్పటికీ మంచి స్థానం ఉంది, ఇంకా మనం మన స్థానాన్ని ఇంకా డెవలప్ చేసుకోవచ్చు. ఇంకా ముఖ్యంగా ఇది ఏంది, ఐదు ఇండియా ఐదు లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరించడంలో ఈ భాగస్ ఇది ఇలాంటి భాగస్వామ్యాలే కీలకమవుతాయి. మనం అనుకున్నాం టూ థౌజండ్ ఫార్టీ సెవెన్ వికసిత్ భారత్గా, అంటే అభివృద్ధి చెందిన దేశంగా, ఇంకా చెప్పాలంటే ఏంటిది ఐదు లక్షల కోట్ల డాలర్ల ఆర్థిక వ్యవస్థగా అవతరించాలంటే ఇట్లా ఈ అవతరించడానికి ఇది ఒక కొలాబరేషన్ అయితే చాలా ఇంపార్టెంట్. సో ఇది ఎట్లా లింక్ చేసిండ్రు అనేది అయితే మీకు అర్థమయ్యే ఉంటుంది. ఇక్కడ MSMEలు ఏంటిదో తెలియాలి మీకు, IITలు ఏం చేస్తాయో తెలియాలి, MSME MSMEలు ఎదుర్కొంటున్న సవాళ్ళు తెలుసుకోవాలి, ఈ IITలు ఎట్లా కొలాబరేట్ చేసిండ్రు, కొలాబరేట్ చేస్తే ఏ విధంగా స్ట్రెంగ్తన్ అవుతున్నాయి, ఇంకా ఎట్లా ఉపయోగపడతాయి, అది వికసిత్ భారత్కి ఏ విధంగా తోడ్పడుతుంది అనేది అయితే ఈ ఆర్టికల్ ఉంది. ఈ మీకు మీ ప్రిపరేషన్లో ఇది మీకు ఎంతో ఉపయోగపడుతుంది అనుకుంటున్నాను. Thank you.